Hi friends, welcome back to our channel INB jobs Info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో Health, Medical and Family Welfare డిపార్ట్మెంట్లో ఉద్యోగాలను భర్తీ చేసేందుకు అర్హత ఉన్నవారి నుంచి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు అర్హత ఉండేవారు ఆన్లైన్ విధానంలో అప్లై చేయాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలు ఏమిటి, ఉండవలసిన అర్హతలు ఏమిటి, ఎలా ఈ ఉద్యోగాలకు అప్లై చేయాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఎంపికైతే జీతం ఎంత ఇస్తారు, ఇలాంటి వివరాలన్నీ ఈ వీడియోలో మీకు నేను క్లియర్గా చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీకు అర్హత ఉంటే ఈ ఉద్యోగాలకు అప్లై చేయండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడవచ్చు అనిపిస్తే వాళ్ళందరికీ చేరే విధంగా లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేసే ప్రయత్నం చేయండి. తాజా నోటిఫికేషన్ వివరాలన్నీ చూసినట్లయితే ఫ్రెండ్స్, ఈ notification Government of Andhra Pradesh Health, Medical and Family Welfare డిపార్ట్మెంట్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ఆంధ్రప్రదేశ్ మెడికల్ సర్వీసెస్ రిక్రూట్మెంట్ బోర్డు విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్ ద్వారా కాంట్రాక్టు పద్ధతిలో జాతీయ ఆరోగ్య మిషన్లో ఎపిడిమియాలజిస్ట్ అనేటువంటి ఉద్యోగాలను భర్తీ చేసేందుకు దరఖాస్తులు కోరుతున్నారు. మొత్తం 15 పోస్టులు ఉండడం జరిగింది. ఈ ఉద్యోగాలకు జూలై 15వ తేదీ నుంచి జూలై 16వ తేదీలోపు apmsrb.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకునే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎపిడిమియాలజిస్ట్ అనేటువంటి ఉద్యోగాలకు క్వాలిఫికేషన్స్ వివరాలు అనేవి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. మెడికల్ గ్రాడ్యుయేట్ అంటే ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్తో పాటు పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ లేదా diploma in preventive and social medicine లేదా పబ్లిక్ హెల్త్ లేదా ఎపిడిమియాలజీ కోర్సులు చేసిన వారు అర్హులవుతారు. 60,000 రూపాయల శాలరీ ఉంటుంది. లేదా ఇక్కడ మరికొన్ని కోర్సులు కూడా ఇచ్చారు. మెడికల్ గ్రాడ్యుయేట్ అంటే ఆయుష్, బిఏఎంఎస్, బిఎన్వైఎస్, బియుఎంఎస్, బిఎస్ఎంఎస్, బిహెచ్ఎంఎస్ ఈ కోర్సులు చేసుండి 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ పబ్లిక్ హెల్త్లో ఉంటే అప్లై చేయొచ్చు. లేదా MSc in life sciences with 2 years masters in public health complete చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు. లేదా MSc epidemiology with 2 years experience public హెల్త్లో ఉంటే అప్లై చేయొచ్చు. ఇక్కడ ఈ క్వాలిఫికేషన్స్ ఉన్న వారికి 50,000 రూపాయల చొప్పున శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఉద్యోగాలకు 42 సంవత్సరాల లోపు ఏజ్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులైతే 47 సంవత్సరాల వరకు ఏజ్ ఉన్న అప్లై చేయొచ్చు. డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ అయితే 52 సంవత్సరాల వరకు ఏజ్ ఉన్న అప్లై చేయొచ్చు. ఇక్కడ టోటల్ 100 మార్క్స్కి సెలక్షన్ అయితే ఉంటుంది. ఇందులో 75% ఆఫ్ మార్క్స్ అనేవి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ నుండి కన్సిడర్ చేస్తారు. అంటే మెడికల్ గ్రాడ్యుయేట్ ఎంబీబీఎస్తో పాటు పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ లేదా డిప్లొమా క్వాలిఫికేషన్స్ అడిగారు కదా వారికి. అదే ఆయుష్ లేదా ఎంఎస్సి వారికి అయితే 65% మార్క్స్ అనేవి కన్సిడర్ చేయడం జరుగుతుంది. అలాగే 10 మార్క్స్ అనేవి చూసుకున్నట్లయితే క్వాలిఫికేషన్ కంప్లీట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలకు ప్రతి సంవత్సరానికి ఒక మార్కు చొప్పున ఇస్తారు. మరో 15% మార్కులు అనేవి కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ విధానంలో లేదా గౌరవ వేతనంపై కోవిడ్-19 వంటి వర్క్స్లో వర్క్ చేసిన వాళ్ళకి అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. అలాగే ఈ ఉద్యోగాలకు సంబంధించి చూసినట్లయితే వీటిని కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. ఆన్లైన్లో అప్లై చేయాలి. ఓసీ అభ్యర్థులు అయితే 1000 రూపాయలు ఫీజు పే చేయాలి. SC, ST, EWS, ex service man మరియు బీసీ అభ్యర్థులైనట్లయితే 750 రూపాయలు ఫీజు పే చేయాల్సి ఉంటుందని చెప్పి నోటిఫికేషన్లో తెలియచేయడం అయితే జరిగింది. ఆన్లైన్లో ఈ ఉద్యోగాలకు అప్లై చేసేటప్పుడు అవసరమైనటువంటి కొన్ని డాక్యుమెంట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వాటి లిస్ట్ అంతా కూడా నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 15 జిల్లాల్లో ఖాళీలు ఉన్నాయి. ప్రతి జిల్లాలో కూడా ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, అనంతపురం, బాపట్ల, ఈస్ట్ గోదావరి, ఏలూరు, కాకినాడ, కోనసీమ, కృష్ణా, పార్వతీపురం మన్యం, పల్నాడు, శ్రీ సత్యసాయి జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో ఈ పోస్టులను భర్తీ చేస్తున్నట్టుగా నోటిఫికేషన్లో తెలియజేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మీరు కూడా ఒకసారి పూర్తి నోటిఫికేషన్ చదివి అర్హత ఉంటే ఈ ఉద్యోగాలకు ఆంధ్రప్రదేశ్ మెడికల్ సర్వీసెస్ రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించిన అధికారిక వెబ్సైట్లో అప్లై చేయండి. Thank you for watching. ఇలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.